తెలంగాణలో పిఏసి అంటే పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ పదవి విషయంలో రేగిన వివాదం కొత్త మలుపు తిరిగింది. ఎమ్మెల్యేలు arekapudi gandhi, koushikreddy సవాళ్లు ప్రతి సవాళ్లతోటి వాతావరణాన్ని వేడెక్కించారు. ఇటీవల కాంగ్రెస్లో చేరిన అరెకపూడి గాంధీకి పిఏసీ చైర్మన్ పదవిని ఇచ్చిన విషయం తెలిసిందే. ప్రతిపక్ష నాయకుడు చెప్పిన వారికే ఈ పదవిని ఇవ్వడం రాజ్యాంగ సాంప్రదాయం. అయితే మొదటిసారిగా అధికార పార్టీతోటి అసోసియేట్ అయినటువంటి ఎమ్మెల్యేకి పిఏసీ పదవిని కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. arekapudi gandhi టెక్నికల్గా బీఆర్ఎస్ పార్టీయే అనే వాదనలో డొల్లతనం ఆ వాదన చేసేవారికి కూడా తెలుసు. గతంలో బీఆర్ఎస్ కూడా ఇదే విధంగా వ్యవహరించిన మాట కూడా వాస్తవం. అప్పట్లో టీడీపీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలని ఆ పార్టీ గంపగుత్తగా చేర్చుకుంది. కాబట్టి ఇప్పుడు ఎవరు ఎవరిని విమర్శించినా గురివింద గింజ సామెతే అవుతుంది. తాజాగా ఈ అంశం సవాళ్లు ప్రతి సవాళ్లతోటి దద్దరిల్లింది. arekapudi gandhi మీద మరొక M L A B R S M L A Kaushik Reddy కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆయన ఇంటికి వెళ్ళి నిలదీస్తామని చెప్పి అన్నాడు ఆయన. గాంధీ గారికి భారాస కొండవా కప్పుతాను ఇంటికి వెళ్ళి అని చెప్పి కౌశ koushikreddy గారు ఒక ప్రకటన కూడా చేశాడు. దీనికి ప్రతిగా కొండాపూర్లో koushikreddy ఇంటికి arekapudi gandhi స్వయంగా వెళ్ళాడు. ఆయనతో పాటు ఆయన అనుచరులు కూడా పెద్ద ఎత్తున వెళ్ళారు. దీంతో అక్కడ ఉద్రిక్తత నెలకొంది. పెద్ద ఎత్తున పోలీసులు కూడా మోహరించారు. కొంతమంది అరెకపూడి అనుచరులు koushikreddy ఇంటి గేటు ఎక్కి లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించారు. koushikreddy ఇంటి వద్ద తన అనుచరులతో కలిసి arekapudi gandhi బైఠాయించారు. ఈ క్రమంలో పోలీసులు arekapudi gandhi అనుచరుల మధ్య తోపులాట చోటు చేసుకుంది. కొందరు అనుచరులు గేటు తోసుకుంటూ koushikreddy ఇంట్లోకి ప్రవేశించారు. ఒక గ్లాస్ కూడా పగిలింది, కిటికీ గ్లాస్ కూడా ఈ గొడవలో. అనంతరం గాంధీని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ మొత్తం గొడవలో అసలు విషయం మరుగున పడింది. అది పార్టీ ఫిరాయింపుల వ్యవహారం. ఇప్పుడు బీఆర్ఎస్ వారు కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ వారు బీఆర్ఎస్ని విమర్శిస్తున్నారు. ఇది దాడి అని, ఇది కాంగ్రెస్ పార్టీ నియంతృత్వం అని బి బీఆర్ఎస్ వారంటే ఇది ఉద్దేశపూర్వకంగా బీఆర్ఎస్ఏ చేసిన వ్యవహారం అని కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు. కానీ అసలు విషయం ఏంటంటే ఈ తాజాగా జరిగిన పిఏసీ చైర్మన్ నియామకం వ్యవహారం వాస్తవంగా ఏమిటి అంటే పార్టీ ఫిరాయింపులకి కొనసాగింపే. ఫిరాయింపుల విషయంలో అన్ని పార్టీలు రాజకీయ అవకాశవాదాన్ని అనుసరిస్తున్నాయి. ఎవరు అధికారంలో ఉన్నారు, ఎవరు ప్రతిపక్షంలో ఉన్నారు అనే దాన్ని బట్టి వాళ్ళ వైఖరి మారుతోంది. కానీ ఏ పార్టీకి ఈ విషయంలో సిద్ధాంతపరమైన కట్టుబాటు లేదు. అందువల్ల పిఏసీ చైర్మన్ పదవిని కాంగ్రెస్లో చేరిన arekapudi గాంధీకి ఇవ్వటం రాజ్యాంగ సాంప్రదాయాలని తోసి రాజనడమే అయినా బీఆర్ఎస్ పట్ల చాలామంది ఈ విషయంలో సానుభూతి ప్రకటించడం లేదు. బీఆర్ఎస్ గతంలో టీడీపీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలని ఇట్లాగనే చేర్చుకుంది. కాకపోతే అప్పుడు మూడింట రెండొంతల మంది చేరారు కాబట్టి చట్ట ప్రకారం చెల్లుబాటు కావచ్చు. అంత మాత్రం చేత ఫిరాయింపులు ఫిరాయింపులు కాకుండా పోవు. ఇప్పుడు కాంగ్రెస్ కూడా బీఆర్ఎస్ నుంచి అంతమందిని చేర్చుకోవడానికి ప్రయత్నాలు కూడా చేయొచ్చు. అందువల్ల ఫిరాయింపుల మీద అన్ని పార్టీలు కలిసి ఒక స్పష్టమైన ఒప్పందానికి వస్తే తప్ప ఈ రాజకీయ అవినీతిని అంతమొందించడం సాధ్యం కాదు.